తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పం ధారావాహిక. జరిగిన కథ: సుకుమార్ జెస్సీలకి పిల్లలు లేకపోవడంతో ఇద్దరూ బాధపడడం చూసి ఎవరినైనా దత్త తీసుకోమని సలహా ఇస్తాడు రాజా. కానీ సుకుమార్ దాన్ని తిరస్కరిస్తాడు. అలాగే కంపెనీ విషయంలో జరిగిన తప్పుకి రాజా ఒక నిర్ణయం తీసుకుని సుకుమార్కి చెప్తే నాకు నచ్చలేదు అంటాడు సుకుమార్. ఇక నాలుగవ భాగం విందాం. రాజా ముఖం మారింది. అందులో సంశయం, సంకోచం తొణికిసలాడ్డం చూశాడు సుకుమార్. <laughs> నచ్చలేదన్నది నువ్వు తీసుకున్న నిర్ణయం కాదోయ్, నువ్వు నాకు అనుమానంగా చెప్తున్న సంజాయిషి. Raja, your managing partner man. నువ్వు ఏం చేసినా కంపెనీ మేలు కోసమే అని నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు. Go ahead with your decision. Sukumar అన్న మాటలకి రాజా బిగ్గరగా ఊపిరి పీల్చుకున్నాడు. సిమి, నన్ను క్షమించవు ప్లీజ్, నేను నేను అన్నాడు గౌరీశంకర్. అతన్ని చూసి దాదాపు ఎనిమిదేళ్లయింది. ఇప్పుడిక్కడ ఇలా చూసి నోట మాట రాలేదు సిమికి. ఇన్నేళ్లకి నేను గుర్తు రావడానికి కారణం? కటుగా అంది. మనం విడిపోయిన దగ్గర నుండి నేను మానసికంగా చాలా కృంగిపోయాను. నీకు చేసిన ద్రోహానికి ఆ దేవుడు అన్ని విధాలా నన్ను శిక్షించాడు అన్నాడు గౌరీ. ఇప్పుడు అవన్నీ ఎందుకు? కటుగానే అంది సిమి. సిమి, మీ బాస్ వచ్చి నాతో మాట్లాడారు అన్నాడు గౌరీశంకర్. వాట్? మా బాసా? And why? ఒక్కసారిగా షాక్ తగిలినట్టు వేగంగా తిరిగి చూసింది సిమి. ఒక అమ్మాయికి అన్యాయం చేస్తే ఆ పాపం ఊరికే పోదు. అంచేత నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నమైనా చెయ్యి అని నన్ను మందలించారు. నేను పశ్చాత్తాపడుతున్నాను. నువ్విలా ఒంటరిగా శరత్ని పెంచడం కంటే అదే పని మనం దంపతులుగా చేద్దాం. నన్ను మన్నించిన అర్ధాంగివి కావడానికి ఒప్పుకుంటావన్న ఆశతోనే వచ్చాను అన్నాడు గౌరీశంకర్. ఓ, చాలా బావుంది. ఇన్నేళ్లకు నేను గుర్తొచ్చాను, అది ఎవరో చెప్పారని. సిఫార్సులతో జీవితాలు చక్కపడవు నిష్ఠూరంగా అంది సిమి. అలా అని కాదు, నేను చాలాసార్లు అనుకున్నాను, నాలో నేనే పశ్చాత్తాపడ్డాను. కానీ నీ ఎదుట నిలిచే ధైర్యం లేక ఆగిపోయాను. అలాంటి సందిగ్ధ పరిస్థితిలో ఉన్నప్పుడు రాజశేఖర్ గారు వచ్చి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, జరిగిన దాన్ని సరిదిద్దుకుంటే ఓ మంచి కుటుంబంగా సమాజంలో నిలబడగలుగుతారు, బాబుని కూడా చక్కగా పెంచొచ్చు అని నాకు ధైర్యం చెప్పారు. అప్పుడు నీ దగ్గరకు వచ్చే ధైర్యం చేయగలిగాను. సిమి, మనం మతాన్ని సైతం కాదనుకుని ఒక్కటయ్యాం. ఇప్పుడు కొద్దిగా మన ఈగోల్ని పక్కన పెడితే ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. నన్ను మన్నించలేవా? నన్ను మన్నించగల ఔన్నత్యం నీకు ఉంటుందన్న ఆశతోనే ఇంత దూరం వచ్చాను అన్నాడు గౌరీ.
ఒంటరిగా జీవితంలో పోరాడుతున్న సిమి గతంలోకి వెళ్ళింది. గౌరీశంకర్కు తనకు మధ్య పెనవేసుకున్న ఆ ప్రేమానుబంధాన్ని మరోసారి నెమరేసుకుంది. అయినా విరిగిన మనసుని అంత వెంటనే సవరించుకోలేకపోయింది. చూడు గౌరీ, నాకు కొంత టైం కావాలి. నేను ఒంటరిగా జీవించడం అలవాటు చేసుకున్నాను. నా బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటూ నా ఉద్యోగం నేను చేసుకుంటూ ఓ రకమైన జీవితానికి అలవాటు పడిపోయాను. మళ్లీ ప్రేమ పెళ్లి వంటి ఆశల వలయంలో చిక్కుకుంటే మరోసారి ఆ దెబ్బలకి నిలబడే ధైర్యం నాకు లేదు. అంచేత ఇలా అకస్మాత్తుగా వచ్చి అడిగితే ఇప్పటికిప్పుడే నేను ఏమీ చెప్పలేను. మనసులోని మాటను నిక్కచ్చిగా చెప్పేసింది సిమి. సార్, మీతో ఒక విషయం మాట్లాడాలి, సందేహిస్తూనే అంది సిమి. చెప్పు సిమి, నా దగ్గర పరిష్కారం లభిస్తుందని అనిపిస్తే నువ్వు అడగదలుచుకుందేంటో అడుగు అన్నాడు రాజశేఖర్. మీరు మీరు గౌరీని ఎందుకు కలిశారు సార్? ఇప్పుడు మళ్ళీ అతికితే మా బంధం నిలబడుతుంది అనుకుంటున్నారా? నాకా నమ్మకం పోయింది. ఆమె మాటల్లో నిరాశ తొణికిసలాడింది. చూడు సిమి, ప్రతి జీవితంలో ఎత్తుపల్లాలుంటాయి. నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపంతో నీ దగ్గరికి వస్తే తిరస్కరించడం అంత సబబు కాదని నా ఉద్దేశం. గౌరీశంకర్ చెడ్డ వ్యక్తేం కాదు, పరిస్థితుల ప్రభావానికి దారి తప్పిన వ్యక్తి మాత్రమే. అలా నాకు అనిపించిన తర్వాతే అతనితో మాట్లాడాను. అతడిపై నేను చేసిన సుదీర్ఘ విశ్లేషణ తర్వాతే అతడితో నీ గురించి ప్రస్తావించాను. ఇంకా మీ ఇద్దరికీ ఒకరి మనసులో మరొకరు ఉండబట్టే మరో జీవిత భాగస్వామిని మీరిరువురూ ఎంచుకోలేదు. కాబట్టి గతాన్ని పక్కన పెట్టి మళ్ళీ కొత్త పుట్టుతో మీ జీవితపు పుస్తకాన్ని ఆరంభించండి. అది మీరిరువురికే కాక మీ చిన్నారికి కూడా ఎంతో శ్రేయస్కరం. నీ స్థానంలో నా బిడ్డున్నా నేను ఇదే చెప్తానమ్మా అనునయంగా అన్న రాజశేఖర్ మాటలు సిమి గుండెల్లో ముద్రించుకున్నాయి. గౌరీశంకర్లోని మంచి గుణాల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది సిమి. దీర్ఘాలోచనల్లో మునిగిపోయి ఆ ఆలోచనల్లోనే ఆఫీస్ నుండి బయలుదేరింది. వేగంగా వినిపిస్తున్న హారన్ కూడా తన చెవిని చేరినట్టే ఆలోచన వలయాల్లో చిక్కుకుని బండి హ్యాండిల్ను అటూ ఇటూ తిప్పుతోంది. సిమి డ్రైవ్ చేస్తున్న యాక్టివా అకస్మాత్తుగా స్లో అయింది. వెనక నుంచి వేగంగా వస్తున్న కారు బ్రేక్ వేసేలోపే అదుపు తప్పింది. ఆరడుగుల దూరంలో సిమి వాహనం, మరికొద్ది దూరంగా పడిన సిమి. గుమికూడిన జనం వెంటనే ఆమెని హాస్పిటల్కి తరలించారు. కళ్ళు తెరిచిన సిమికి తానెక్కడుందో బోధపడలేదు. అంత చీకటిగా అనిపించింది. నేను నేనెక్కడున్నాను? నాకేం కనిపించడం లేదు ఆందోళనగా అంది. సిమి, నువ్వు క్షేమంగా ఉన్నావు. మనం హాస్పిటల్లో ఉన్నాం. కంగారు పడకు, అన్నీ సర్దుకుంటాయి నెమ్మదిగా తన తలను నిమురుతూ అన్నాడు గౌరీ.
బిగ్గరగా ఊపిరి పీల్చుకుని మళ్ళీ ఏదో అనబోయిన సిమి నోట మాట బయటికి రాలేదు. ఏదో మగతలోకి జారుకున్నట్టు మళ్లీ కళ్ళు మూతలు పడ్డాయి. తలకు తగిలిన గాయం వల్ల చాలా ఇబ్బంది పడుతోంది సిమి. వారం రోజులు గిర్రున తిరిగిపోయాయి. సిమి బెడ్ పక్కనే ఆడుకుంటున్న శరత్ని చూసింది. ఆ పక్కనే స్టూల్పై కూర్చొని ఆమెనే తదేకంగా చూస్తున్న గౌరీని చూసింది. గౌరీ, నువ్వు ఎప్పటినుంచి ఉన్నావిక్కడ? ప్రశ్నించింది సిమి. ఆ అయ్యగారు చేసిన సేవ వల్లే మీరు త్వరగా తేరుకోగలిగారమ్మా. మీకసలు నయమవుతుందా లేదా అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు నా సిమి నన్ను వదిలి వెళ్ళలేదు అంటూ ఓ పక్క బేలగా అనుకుంటూనే మరో పక్క మిమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నారా బాబు. మీరు కోలుకుంటారో లేదో అని విలవిల్లాడిపోయారమ్మా, పక్కనే ఉన్న నర్స్ అన్నది. ఇలాంటి పరిస్థితుల్లో నాకంటూ ఎవ్వరూ లేక నేను అనాథలా ఇక్కడుంటే నా బిడ్డ బాగోగులు ఎవరు చూసేవారు? ఎంతటి క్లిష్ట సమయంలో మళ్ళీ నా వద్దకు వచ్చి నన్ను నా బిడ్డను కాపాడాడు. అప్రయత్నంగానే ఆమె కళ్ళు ధారాపాతమయ్యాయి. సిమి, ఇలాంటి సమయంలో కంటితడి పెట్టొచ్చా? నీకు స్పృహ వచ్చింది. ఆ భగవంతుడి దయ వల్ల గండం గట్టెక్కి కోలుకుంటున్నావు. ఇంకో రెండు రోజుల్లో ఇంటికి కూడా పంపించేస్తామన్నారు డాక్టర్ గారు అంటూ ఆమె నొసటిన సున్నితంగా తన పెదవులతో ముద్దాడాడు గౌరీ. ఆ స్పర్శ స్పర్శ తాలూకా అనుభూతి ఏళ్లనాటిది. ఒళ్ళంతా పులకించిపోయింది సిమీకి. ఆ చిన్ని స్పర్శతో తన మనసంతా నిండిపోయిన అతడి సాన్నిధ్యం తాను కోరుకున్నదే. అయితే విధివారిని విడదీసింది. ఇప్పుడు మళ్లీ కలిపే దిశలో సాగుతున్న ఈ పయనాన్ని కొనసాగించాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్న ఆ రోజునే ఈ ప్రమాదం జరిగింది. బహుశా ఇదే నా గమ్యమని చెప్పడానికే ఇలా జరిగింది కాబోలు మనసులోనే అనుకుంది సిమి. మంచం పక్కనే ఉండి శిలనెక్కుతున్న తన చేతిని నెమ్మదిగా తాకుతున్నాడు శరత్. శరత్ను ఎత్తుకొని, చూడు, ఇదిగో అమ్మ నిన్ను పిలుస్తోంది చూడు అంటూ చూపిస్తున్న గౌరీశంకర్ని చూసింది సిమి. చక్రాల్లాంటి అవే కళ్ళు. గౌరీ కళ్ళలో ఎన్నెన్నో భావాల్ని చూసి మురిసిపోయిన ఆ రోజులు మరువనే లేదు. ఇప్పుడు గౌరీ ఒళ్ళో ఉన్న శరత్ని చూస్తుంటే ముమ్మూర్తులా ఇద్దరూ ఒకే పోలిక. రక్త సంబంధం ఎంత గొప్పది! ఎన్నడూ చూడని తండ్రైనా తనకేమీ చేయని వాడైనా పోలికలు మాత్రం పూర్తిగా పుణికిపుచ్చుకున్నాడు. అందుకే అంటారేమో ఆంగ్లంలో blood is thicker than water అని. తనకి స్పృహలేని ఈ నాలుగు రోజుల్లో ఎంత మచ్చికయ్యాడో. వాళ్ళని చూస్తుంటే మునుపు దూరమై ఇప్పుడే కలుసుకున్న తండ్రి కొడుకులని ఎవ్వరూ అనుకోరు, అసలు నమ్మరు. ఆశ్చర్యపోతూ తనలో తనే అనుకుంది సిమి.
Get well soon Simi, when are you coming to office? పళ్ళ కవర్ని గౌరీ చేతికి అందిస్తూ అన్నాడు రాజశేఖర్. సార్ మీరు? ఇక మాట రాక సిమి గొంతు పూడుకుపోయింది. కన్నీరే పలకరింపైంది. It's a passing cloud Simi, all will be fine. Now Gaurishankar is your strength అన్నాడు రాజా. అవును సార్, మీరన్న మాటల్లోని నిజాన్ని ఇక్కడికొచ్చాకే గ్రహించాను అంది సిమి. అసలు వాడు నీకెందుకు అస్తమానం ఫోన్ చేస్తున్నాడు? నేను కాబట్టి సరిపోయింది. అదే అర్థం చేసుకుని భర్తలున్న ఇళ్ళైతే ఈ పాటికి విడిపోయి ఉండేవారు. ఆ ఫోన్ ఈసారి నాకివ్వు, వాణ్ణి చెడామడా తిట్టి పెట్టేస్తాను గర్వంగా అంటూనే చిరాకు పడ్డాడు గౌతమ్. నేను చెప్పానండి నాకు ఇలాంటి మెసేజ్లకో కాల్స్కో టైం లేదు, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకు అని. ఏదో ఒకటి చెప్పి ఈ న్యూసెన్స్ నేను సరిచేస్తానులేండి బదులిచ్చింది అహల్య. గౌతమ్కైతే ఎలాగోలా సర్ది చెప్పింది కానీ తనకీ చిరాగ్గానే ఉంది. అసలు ఎక్కడా చిక్కకుండా దొరక్కుండా పరాయి స్త్రీని ఏదో ఒక రకంగా ఇరకాటంలో పెట్టి ఏదో ఒక రకమైన కమ్యూనికేషన్లో ఉండాలి అనుకోవడమే తను జీర్ణించుకోలేకపోతోంది. ఒక వ్యక్తికి ఇష్టం లేనట్టు తెలియగానే సంస్కారం ఉన్న ప్రతి వ్యక్తి అటు ప్రయత్నంలోంచి విరమించుకోవాలిగా. కానీ అలా జరగడం లేదు. ఏదో వంకన రాజా తనకి మెసేజ్లు పంపుతూనే ఉన్నాడు. గౌతమ్ గారికి ఒంట్లో ఎలా ఉంది? నిన్న కాలు మడతపడి నొప్పి చేసిందన్నారు అంటూ ఒకసారి, నాకు తెలిసిన మంచి ఆర్థో డాక్టర్ చాలా బాగా చూస్తారు, దయచేసి ఆయన వద్దకు వెళ్ళండి అంటూ మరోసారి. కోపం వచ్చి మెసేజ్కి బదులివ్వని సందర్భంలో ఒకసారైతే నాకు చాలా ప్రెషర్గా ఉంది, I'm in depression, can you call once అంటూ ఓ పానిక్ మెసేజ్. ఇది ఎమోషనల్ బ్లాక్మెయిల్ పద్ధతి. హలో చెప్పండి, what is the problem and what can I do for that? కొద్దిగా విసురుగానే అడిగింది అహల్య. మీకు చెప్పాను కదా నా బిజినెస్ పార్ట్నర్ గురించి. ఇప్పుడు నాకు దాంట్లో ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. ఎవ్వరితోనూ చెప్పుకోలేక మీకు చెప్పాలనిపించింది అన్నాడు. మీ ప్రయాణంలో మీతో అన్నింటిలోనూ పాలు పంచుకునే మీ భార్యకి చెప్పండి. ఆవిడిచ్చే సలహాతో ప్రయోజనమైనా ఉంటుంది. అంతేకాని మీరు ఏమైపోయినా ఎలాంటి నష్టము లేని నాకు చెప్తే ఏమొస్తుంది? పుల్ల విరిచినట్టు చెప్పి ఫోన్ పెట్టేసింది అహల్య. నేనొకటి అడగనా అహల్య? అంది రాధ. అడుగు, ఇందులోనూ తప్పు నాదేనని తేల్చకుండా ఏదడిగినా సరే. అహల్య మాటలో విరక్తిని చూసింది రాధ. అతనేదో కొంప మునిగిపోతోంది, నేను మానసిక వ్యధలో ఉన్నాను అని మెసేజ్ పెట్టాడే అనుకో, నువ్వు ఎందుకు ఫోన్ చేసినట్టు? అంటే ఎవరైనా బాధ అన్న కార్డు వాడితే నువ్వు కరిగిపోతావన్న హింట్ వాడికి ఇచ్చినట్టేగా.
నేను సాటి మనిషిని కాబట్టి, బాధపడుతున్నాను అంటే చూస్తూ ఊరుకోలేను కాబట్టి. ఈసారి అహల్య స్వరంలో కోపం తొణికిసలాడింది. అంటే సాటి మనిషితో నవ్వుతూ మాట్లాడడం, వాళ్ళకేదైనా ఇబ్బంది కలిగితే మనిషిగా రియాక్ట్ అవ్వడం తప్ప? ఆడేంటి మగేంటి, మనిషి మనిషేగా. వారితో ఇలా ఉండాలి, వీరితో అసలు మాట్లాడకూడదు అన్న పంధాలోనే ఎప్పుడూ మెలగాలా? అలా ఆచితూచి మాట్లాడటం నేర్చుకోలేదే. నిష్కల్మషంగా మాట్లాడటమే తప్ప? మనసులో ప్రశ్నలు ఎన్నున్నా పెదవి దాటి బయటికి రాలేదు. మనసులోనే సందిగ్ధాలన్నింటినీ ఎదుర్కొంది. జవాబు దొరకని ప్రశ్నల్ని మరోసారి వేసుకుంది అహల్య. కుమార్, నీకో విషయం చెప్పాలి, కంగారు పడకుండా విను అన్నాడు రాజా. సుకుమార్కి రాజా చెప్పాలనుకున్న విషయం ఏంటి? అహల్యని ఇబ్బంది పెట్టే రాజా, సుకుమార్ ఫ్రెండ్ రాజా, ఈ ఇద్దరూ ఒకరేనా? రాజా పెట్టే ఇబ్బందితో అహల్య జీవితం ఎలాంటి మలుపులు తిరగనుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పం ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.